అనంతబాబుకి సుప్రీంకోర్టు బెయిల్ వచ్చింది. బెయిల్ రావడం అనేది సరే సర్వసాధారణంగా అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఈ కేసులో ప్రత్యేకత ఏంటంటే ఆయనకి బెయిల్ రావడం కోసం మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వం సహకరించినటువంటి విధానాన్ని ఇక్కడ మనం గుర్తు తెచ్చుకోవాలి. దళితుడు ముఖ్యంగా తన దగ్గర పనిచేస్తున్నటువంటి డ్రైవర్గా ఉన్నటువంటి యువకుణ్ణి కిరాతకంగా తన ఇంటికి పిలిపించి కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళి కొట్టి చంపి తీసుకుపోయి వాళ్ళ ఇంటి దగ్గరే పడేసినటువంటి విధానం మొత్తం కూడా రాష్ట్రం మొత్తం కూడా ఆశ్చర్యపోయారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల ఓట్లతో ముఖ్యమంత్రి అయి ఇవాళ దళితుల్ని ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నాం, వీళ్ళని చంపినా పర్వాలేదు, ఏ విధంగా హింసించినా పర్లేదు, అవమానించినా పర్వాలేదు, వీళ్ళు పడి ఉంటారనే విధంగా ఉన్న పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. ఈ జగన్ రెడ్డి బుద్ధి పాము తన పిల్లల్ని తానే ఎలా తింటుందో ఈయన బుద్ధి కూడా అటువంటిది అనేది తన రాజకీయ ఉనికిని కాపాడుకోవటం కోసం తనకు అండగా నిలబడినటువంటి దళితుల్ని ఏ విధంగా ఇవాళ ఇబ్బంది పెడతా ఉన్నాడో, ఏ విధంగా వాళ్ళకి ఇబ్బందులు కలుగుతూ ఉంటే చూస్తూ ఆ ఇబ్బందులు కలిగించిన వాళ్ళని చంపినా, అత్యాచారాలు చేసినా, అఘాయిత్యాలు చేసినా ముద్దాయిలకి సహకరిస్తున్నటువంటి తీరు చూస్తే చాలా జుగుప్సాకరంగా ఉంది. ఎందుకంటే ఈ అనంతబాబు ఎవడైతే ఉన్నాడో ఏజెన్సీ ఏరియాలో, రంపచోడవరం ఏజెన్సీ ఏరియాలో పెద్ద నటోరియస్ క్రిమినల్ అతను. అతని చరిత్ర హిస్టరీ చూస్తే చాలా ఒళ్ళు గగురు పొడిచిద్ది, అంత క్రైమ్ రికార్డు ఉంది అతనికి, ప్రీవియస్ రికార్డు. వీళ్ళు ఈ సుబ్రహ్మణ్యం హత్య జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, విపక్షాలు అన్ని రకాలుగా ఎన్నో రకాలుగా ఆందోళన చేస్తే మొక్కుబడిగా ఆయన్ని సస్పెండ్ చేశారు వైసీపీ నుంచి. పేరుకి సస్పెండ్ చేశారు కానీ జైలుకు పోయినాక మాత్రం పోటీలు పడి వైసీపీ నాయకులు వాళ్ళ ఎమ్మెల్యే ధనలక్ష్మి దగ్గర నుంచి ఇతరత్ర ఆ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా పోటీలు పడి ములాఖత్తులు పెట్టి ఆయనకి మేము అండగా ఉన్నాం నీకని చెప్పి ధైర్యం చెప్పారు. ఇతను జైల్లో తోటి ఖైదీల మీద గొడవలు పడ్డా, దాడులు చేసినా కూడా వాటిని కూడా బయటికి రాకుండా కాపాడారు. అసలు ఈ ఇన్సిడెంట్ హత్య జరిగిన మరుసటి రోజు ఎస్పీ అయితే దాన్ని పూర్తిగా మసిపూసి మారేడుకాయ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఎస్పీ స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి అసలు అనంతబాబు గారు ఒక ముద్దాయిని, ఒక హత్య కేసులో ముద్దాయిని ఏ విధంగా సంబోధించాలో కూడా ఆ విధంగా సంబోధించకుండా అత్యంత గౌరవ ప్రపత్తులతో అతన్ని సంబోధించడం, ఆయనకు అండగా ఉన్నామన్నట్టు ఆయన కోపంతో ఏదో అనుకోని విధానంలో ఈ హత్య జరిగింది, ఇందులో ఎవరి ప్రమేయం లేదు అని చెప్పి ఈయనే ఆయనకు ఒక కితాబ్ ఇచ్చేశాడు. ఆ రోజు ఆ రోజే మేము మాట్లాడాం. ఆ తర్వాత జైలుకు పోయినాక బెయిల్ ఫైల్ చేస్తే పోలీసులు పంపించినటువంటి సీడీ ఫైల్లో కూడా ఇతను సంబంధించినటువంటి ప్రీవియస్ హిస్టరీ ఏది కూడా కోర్టులో చూపిరా. సీడీ ఫైల్లో కోర్టు సమర్పించినటువంటి కేసు డైరీలో అతనికి సంబంధించినటువంటి పూర్వాపరాలు అవి కూడా క్లీన్ చిట్ ఇచ్చేశారు. ఏం కేసుల్లో ఇతనంతా, అతను అంతకుముందు రౌడీ షీట్ ఉండేది, పదుల సంఖ్యలో కేసులు పెండింగ్ ఉన్నాయి. రౌడీ షీట్ వీళ్ళు అధికారంలో రాగానే తీసేశారు. ఈ హత్య కేసులో జైలుకు పోయినాక బెయిల్ వేస్తే బెయిల్లో సీడీ ఫైల్లో క్లీన్ చిట్ ఇచ్చి పంపించారు. అది కూడా తర్వాత ప్రైవేట్ కేసులు పడి హైకోర్టులో కేసులు పడి ఈ కేసు సిబిఐకి ఇవ్వాలనే జరిగినటువంటి వాదనలో ఇవన్నీ కూడా చూపించారు. వీళ్ళు ఈ విధంగా పోలీసులు సహకరిస్తూ ఉన్నారు ఈ వ్యక్తికి, ముద్దాయికి అధికార పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నాడు, పూర్తిగా పోలీసులు ఇతను తొత్తుగా మారిపోయారు, ఇక న్యాయం జరగదు, సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి వీళ్ళు చేసినటువంటి నిర్వాకాలన్నీ కూడా హైకోర్టులో బయటపెట్టారు. ఛార్జ్షీట్ ఫైల్ చేయకుండా, తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయకుండా కేసు నీరుగారుస్తూ ఆ విచారణని వేగవంతంగా ముందుకు తీసుకెళ్లకుండా ఏ విధంగా ఉంచారో దాన్ని అక్కడే స్టాల్ చేసేసి డిఫాల్ట్ బెయిల్ అనేది పేరు మీద బెయిల్ సాధించడం కోసం వీళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తే పూర్తిగా సహకరించి ఇలా బెయిల్ మీద బయటికి రావడానికి ఇలా పూర్తిగా సహకరించింది ఈ ప్రభుత్వం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. కేసు ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి, జైలుకి పోయిన దగ్గర నుంచి ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చేంత వరకు కూడా మధ్యలో ప్రతిరోజు ప్రభుత్వం అనంతబాబుని వెన్నంటి ఉంది, వెన్నుదన్నుగా నిలబడింది, అతను పూర్తిగా సహకరించింది అనేది యథార్థం. ఇవాళ ఆ రోజున ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఈ ఇన్సిడెంట్ సంబంధించి ఈ రాష్ట్రంలో పెల్లుబికినటువంటి ఆందోళనలు కానీ ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చని పక్కదారి పట్టించడం కోసం ఆ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద కోనసీమ జిల్లాకి ఆ పేరు పెట్టే అంశాన్ని, వివాదాన్ని తెర మీద తీసుకొచ్చి అమలాపురం పట్టణం అంతా తగలబెట్టించి ఆ లంకల్లో అక్కడంతా కూడా కోనసీమలో గందరగోళం సృష్టించినటువంటి ప్రభుత్వ చర్యల్ని ఒక్కసారి మనం గమనించాలి. ఈ అంశంలో అనంతబాబు విషయంలో ఖచ్చితంగా సుబ్రహ్మణ్యం హత్య జరిగినటువంటి సంఘటనల్ని, దాని తీవ్రతను పక్కదారి పట్టించడానికి ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అంశాన్ని తెర మీద తీసుకొచ్చి గొడవలు సృష్టించినటువంటి పరిస్థితి ఇవాళ మనం మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి దేనికైనా తెగిస్తాడు.
ఇవాళ తనకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల్ని హత్య చేయటానికి, అఘాయిత్యాలు చేయటానికి, శిరోముండలాలు చేసి అవమానించడానికి, దేనికైనా సరే ఇవాళ చేసినటువంటి వీళ్ళ మీద దౌర్జన్యాలు, దుర్మార్గాలు చేసిన వ్యక్తులు సహకరిస్తూ ఉన్నాడు తప్ప వీళ్ళని అసలుకి ఏం పర్లేదు, వీళ్ళ పేటెంట్ రైట్ నాకుంది, వీళ్ళని ఏం చేసినా కూడా పర్వాలేదు అన్నట్టుగా ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే చాలా బాధ కలుగుతూ ఉంది. ఇవాళ ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ప్రతి ఒక్కరూ ఈ ఆలోచన మరి ఆలోచన చేయాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే ఎంతోమంది మేధావులు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నాయి, దళిత సంఘాలు ఉన్నాయి, వివిధ రాజకీయ పక్షాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మాట్లాడాలి. ఇది ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంశంగా చూడొద్దు దయచేసి. ఇవాళ ఈ హత్య కేసు, సుబ్రహ్మణ్యం హత్య కేసు ఒకసారి మీరందరూ కూడా చూస్తే ఇవాళ బయటకు వస్తున్నాడంటే, అనంతబాబు బయటకు వస్తున్నాడంటే ఎవడో దళితుడిని హత్య చేసి గిరిజనుల్ని వేధించి తింటున్నటువంటి ఒక వ్యక్తికి సపోర్ట్గా ప్రభుత్వం ఉందనేది ఇవాళ గుర్తించాలి. ఇవాళ ఇతను ఆ రంపచోడవరం ఏజెన్సీ ఏరియాలో చెయ్యని నేరాలు లేవు, ఘోరాలు లేవు. అసలు అతను అసలుకి ఇతని నేరాలు ఘోరాలు చెప్పనలవే కాదు ఆ ఏజెన్సీ ప్రాంతంలో అనంతబాబు అనేవాడు. అటువంటి వ్యక్తికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కొమ్ముగాస్తా ఉన్నాడు. వాళ్ళ పార్టీ పూర్తిగా అండగా ఉంది. ఇవాళ దళితులందరూ కూడా ఆలోచించాల్సిన అంశం ఇవాళ. ఇవాళ సుబ్రహ్మణ్యం కావచ్చు, అంతకుముందు సుధాకర్, డాక్టర్ సుధాకర్ కావచ్చు, ఆ తర్వాత పోలీసులు మాస్క్ పెట్టుకోలేదని కొట్టి చంపినటువంటి కిరణ్ కావచ్చు, గురజాల్లో చంపినటువంటి విక్రమ్ కావచ్చు, ఓం ప్రకాష్ చిత్తూరు జిల్లాలో చనిపోయినటువంటి ఓం ప్రకాష్ కావచ్చు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చనిపోయిన కేసులు, అత్యాచారాలకు గురైనటువంటి సోదరీమణులు, ఇంకా అనేక అక్రమ కేసులతో వేధింపబడి జైళ్ళకు పోయినటువంటి జడ్జి రామకృష్ణ లాంటి వాళ్ళు కానీ ఎంతోమంది వీళ్ళు అధికారంలోకి వచ్చినాక, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటగా దగాబడ్డ వర్గం ఏదంటే దళితులు అనేది ఇవాళ ప్రధానంగా గుర్తించాల్సిన అంశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఖచ్చితంగా దీన్ని ఈ ప్రభుత్వం ఆడినటువంటి కపట నాటకం, ఇతనికి బెయిల్ రావడం కోసం అన్ని విధాలుగా మొట్టమొదటి నుంచి సహకరించినటువంటి ప్రభుత్వం ఈ రోజున మళ్ళా అతన్ని బయటికి తీసుకొచ్చి మా మీదకు వదలబోతా ఉంది. వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సంఘ విద్రోహ శక్తులు బయటకు వస్తే ఏ విధంగా పెట్టరేగిపోతాయో దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలి. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాల్ని ఎండగట్టే విధానంలో ఇవాళ పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇవాళ ఎవడైతే ఓట్లేసి గద్దెను ఎక్కించారో అదే దళితులు అదే గద్దె నుంచి దూరంగా తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
అంటే దళితులకి న్యాయం జరగకుండా.
సుప్రీంకోర్టులో కూడా తప్పుదోవ పట్టించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందా?
ఖచ్చితంగా జిల్లా కోర్టులో అదే చేశారు, హైకోర్టులో అదే చేశారు, సుప్రీంకోర్టులో కూడా అదే చేశారు. సుప్రీంకోర్టులో కూడా వీళ్ళు చేసిన విధానాల వల్లే బెయిల్ వచ్చింది. వీళ్ళకి అసలు వీళ్ళకి అసలు అవసరమే ఉంది. ఇక్కడ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసి సిబిఐ ఎంక్వైరీ అడిగారు. వీళ్ళకి దీని మీద ఏమి సొంత ఇంట్రెస్ట్ లేదు, ఇచ్చేపోయారా సిబిఐ ఎంక్వైరీకి? మీ స్పెషల్ ఇంట్రెస్ట్ లేకపోతే ఈ కేసులో ఇక్కడ మీరు అతను బెయిల్ పిటిషన్ ఇక్కడ ఫైల్ చేసినప్పుడే సిడి ఫైల్లో అతను clean clean image clean chit ఇచ్చేసి సిడి ఫైల్ పంపించారు. దాన్ని ఇక్కడ ఎత్తి చూపించారు ప్రైవేట్ కంప్లైంట్లో, ఇదిగోండి వీళ్ళు ఈ విధంగా సహకరిస్తున్నారని ప్రైమా ఫేషి ఉంది, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, వీళ్ళు సహకరిస్తున్నారు అనే దానికి ఇగో ఉన్నాయని చెప్పి చూపించారు. మీకు అనవసరం, మీరు వదిలేపోయారా, ఆహ్వానించపోయారా సిబిఐ ఎంక్వైరీకి? మీ ప్రమేయం లేకపోతే నూటికి నూరు శాతం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డే, జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ తోటే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఇవాళ మొత్తం కూడా అతను పూర్తిగా సహకరించి బెయిల్ మీద బయటికి తీసుకొచ్చేంత వరకు కూడా వీళ్ళు అసలుకి చాలా ఉత్సుకతతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ విధంగా బయటికి తేవాలని చెప్పి వీళ్ళు చెయ్యని ప్రయత్నం అంటూ లేదనేది నేను తెలియజేస్తున్నా.
వాళ్ళు సస్పెండ్ చేశారు కదా వైసీపీ నుంచి.
సస్పెండ్ చేశారు, సిగ్గు లేకుండా మళ్ళీ వీళ్ళ నాయకులే పోటీలు పడి ములాఖత్తులకు వెళ్ళారు జైలుకి. రాజమండ్రి జైల్లో అతను పరామర్శించడానికి పోటీలు పడి వెళ్ళారు. ఇతను ఫ్లెక్సీలు పెట్టి పాలాభిషేకాలు చేసి ప్రోగ్రాం, పార్టీ ప్రోగ్రాం జరిగినా ప్రభుత్వ కార్యక్రమం జరిగినా ఇతను ఫ్లెక్సీ నిలువెల్లు ఫ్లెక్సీ ఆ స్టేజీ మీద పెట్టి ఇతన్ని ఆనర్ చేశారు, గౌరవించారు. ఇది పెద్ద సిగ్గుమాలిన చర్య ఇది. బహుశా ఇంతకుముందు గతంలో ఎప్పుడు చూడలేం మనం ఇటువంటి చర్యలు. అంత సిగ్గుమాలినతనంగా వ్యవహరించింది ప్రభుత్వం. ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు జరిగితే నిలువెత్తు పోర్ట్రేట్ ఫోటో ఆ వేదికల మీద పెట్టారు అనంతబాబుది. సస్పెండ్ అయిన వాడిని ఎట్ట పెట్టారండి మీరు మీ వేదికల మీద? ఎంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకొకటి ఉంటుందా? ప్రభుత్వం పూర్తిగా ఇతను కొమ్ము కాసింది అంటానికి ఎంతకంటే ఉదాహరణలు ఏం కావాలి? ప్రభుత్వం మొట్టమొదటి నుంచి ఇతనితో నిలబడింది. అసలు ఆ రోజున హత్య జరిగిన తెల్లారి నుంచే ఎస్పీ ఇచ్చిన స్టేట్మెంట్ మరొక్కసారి మనం వెనక్కిపోయి చూస్తే అర్థమైపోద్ది ప్రభుత్వం ఏ విధంగా సహకరించింది అనేది.
దళిత సంఘాలతో కలిసి ఏమైనా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తారా మిగతా మీద?
ఖచ్చితంగా ఆలోచన చేస్తాం, అందరితో మాట్లాడి. ఇది ఇది మా పార్టీ వరకు సంబంధించిన అంశం కాదు, అందరూ కూడా ఆలోచించాలి. ఇవాళ లైక్ మైండెడ్ పీపుల్ కానీ ఆర్గనైజేషన్స్ కానీ ఇవాళ సుబ్రహ్మణ్యానికి జరిగింది, గతంలో చాలామంది జరిగింది, ఈ ప్రభుత్వం వచ్చిన మూడున్నరేళ్ళు రేపు ఇంకా ఎంతమంది జరిగిద్ది ఊరు చూస్తూ కూర్చుంటే. అందుకని అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కోరుతా ఉన్నా.
అతను పెద్ద సభ నుంచి ఎందుకు బర్తరఫ్ చేయట్లేదు?
బర్తరఫ్ సస్పెండ్, పార్టీ సస్పెన్షన్ సక్రమంగా చేయలేదు వాళ్ళు. పెద్దల సభ నుంచి సస్పెండ్ బర్తరఫ్ చేసేది ఏముంటుంది?
बीस साल से।